Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. రైల్వేలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? రైల్వేలో ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మీకు గుడ్ న్యూస్. నార్థన్ రైల్వేలో స్కాట్స్ గైడ్స్ కోటాలో ఖాళీగా ఉన్న గ్రూప్ సి అండ్ డిలో ఇరవై మూడు ఉద్యోగాలను భర్తీ అప్లికేషన్లు కోరుతోంది. అర్హత ఉండి ఆసక్తి కలిగిన అభ్యర్థులు మే ఇరవై రెండు నుంచి జూన్ ఇరవై రెండు మధ్యలో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఈ ఉద్యోగానికి అర్హత ఏంటంటే, ఉద్యోగాన్ని బట్టి సంబంధిత విభాగంలో యాభై శాతం మార్కులతో ఇంటర్ లేదా ఐటీఐ పాస్ అయి ఉండాలి. ఉద్యోగ అనుభవం కూడా చూస్తారు. గ్రూప్ సి పోస్టులకు పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ల వయస్సు కలిగి ఉండాలి. గ్రూప్ డి ఉద్యోగాలకు పద్దెనిమిది నుంచి ముప్పై మూడేళ్ల వయస్సు కలిగి ఉండాలి. ఇక దరఖాస్తు ఫీజు విషయానికి వస్తే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఐదు వందల రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ అభ్యర్థులకు రెండు వందల యాభై రూపాయలుగా ఉంటుంది. రాత పరీక్ష, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఉద్యోగానికి సెలెక్ట్ చేస్తారు.